నమస్తే, నేను మీ Satish. Cine hero Allu Arjun arrest పైన అనేక చర్చలు తెరపైకి వస్తున్నటువంటి నేపథ్యంలో దీని వెనక రాజకీయ కుట్ర ఉంది అంటూ వైసీపీ ఒక కొత్త ప్రచారాన్ని అయితే కనుక తెరపైకి తెస్తా ఉంది. మరి నిజంగా ఏదైతే allu arjun arrest వ్యవహారంలో రాజకీయ కుట్ర దాగి ఉందా? మరి వైసీపీ చేస్తున్నటువంటి ఈ ప్రచారాన్ని ఏ విధంగా చూడాలి? ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి అంశాలని మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ప్రధానంగా ఏదైతే pushpa 2 benefit show సందర్భంగా చోటు చేసుకున్నటువంటి తొక్కిసలాట, అక్కడ రేవతి అనేటువంటి మహిళ మృతి చెందటం, మరి దీనిపైన చట్టం తన పని తను చేసుకుపోతుంది అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఆల్రెడీ ఆయన ఒక ప్రకటన చేశారు. ఏదేదో మీడియాతో చిట్చాట్ చేస్తున్న సందర్భంగా ఆయన మాట్లాడినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే వైసీపీ మాత్రం దీని వెనక రాజకీయ కుట్ర దాగుంది, చంద్రబాబు నాయుడు గారు అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కలిసి కుట్ర పన్ని అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించారు లేదా అరెస్ట్ చేశారు అనేటువంటి ఒక వాదాన్ని తెరపైకి తెస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి?
అంటే ప్రతిపక్షానికి ఇక ఇందులోనే రాజకీయ లాభం పొందాలన్నా ఇక్కడ బీఆర్ఎస్ కూడా ఏం చేస్తోంది, రేవంత్ రెడ్డి మీద పడుతోంది, లేదా బీజేపీ కూడా రేవంత్ రెడ్డిని చేస్తోంది విమర్శలు. ఇప్పుడు అక్కడ వైసీపీ ఏమో మరి చంద్రబాబు పైన చేస్తున్నటువంటి విమర్శలు, చంద్రబాబుకి చెప్పి రేవంత్ రెడ్డికి చెప్పి వెళ్ళాడా అతను థియేటర్కి? ఇందులో రాజకీయం ఏముంది? ఇది ఇన్సిడెంటు, ఒక ట్రాజెడీ, ఏది అమానవీయ ఘటన. ఇప్పుడు మీరు ఆ pre release event, audio release event అక్కడికి వెళ్ళారంటే అక్కడేంటి, అది ఆర్గనైజ్డ్ ఈవెంట్. అక్కడెక్కడో దూరంగా శివారు ప్లేస్లో పెట్టుకుంటారు, మీరు ఎంతమందిని పిలిపించుకుంటారో దానికి తగ్గట్టుగా పోలీస్కి చెబుతారు, ఏర్పాట్లు చేసుకుంటారు, మీ ఫ్యాన్స్ కూడా బందోబస్తు ఉంటుంది. ఇక్కడేంటి ఈ జరిగిన ఇన్సిడెంట్, అసలు ఆ రోజు అతను రావడం తప్పు, allu arjun ఆ బెనిఫిట్ షోకి వెళ్ళడం బ్లండర్, వెళ్ళటానికి కూడా ఆ థియేటర్ని ఎంపిక చేసుకోవటం మరో తప్పు. ఇన్సిడెంట్ అక్కడ జరుగుతున్నా కూడా జరిగిన తర్వాత అసలు ప్రవర్తించిన విధానం మరీ ఇన్హ్యూమన్. అక్కడేమో బిడ్డ, తల్లి, అలాంటి పరిస్థితుల్లో అసలు వీళ్ళెవరు స్పందించకపోవటం. ఇప్పుడు థియేటర్ దానికి సంబంధం రెస్పాన్సిబుల్ చేస్తావా, పోలీసుని రెస్పాన్సిబుల్ చేస్తావా? ఇప్పుడు పోలీస్కి చెప్పే వెళ్ళానని లేకపోతే థియేటర్ వాళ్ళకి చెప్పే వెళ్ళానని allu arjun అఫిడవిట్ ఏదో వేశాడు పిల్ల ముందస్తు బెయిల్ కోసం, అది మరో బ్లండర్. ఇప్పుడు పోలీసు అసలు మాకు చెప్పలేదని థియేటర్ వాళ్ళు మేము వద్దన్నామని మనం మీడియాలో చూసిన దీంట్లో ఇప్పటికి 10 రోజులు అవుతుంది ఆ ఇన్సిడెంట్ జరిగి. ఏదో 2 రోజుల తర్వాత ఒక సెల్ఫీ వీడియో వదిలి 25 లక్షలు ఇస్తాను, వాళ్ళ వైద్య ఖర్చులు భరిస్తాను అని అంటే ఒక నిర్లక్ష్యం, ఒక బాధ్యత రాహిత్యం. ఇక్కడ విషాదం మాత్రమే కాదు, దీంట్లో నీకు అసలు ఏంటి, అసలు మీరు ఇదే సినిమా పుష్ప 2 బీహార్లో జరిగింది 15 రోజుల క్రితం. నీకేంటి అది కూడా ఒక ఈవెంట్ అక్కడ కండక్ట్ చేశారు అక్కడ లాఠీ చార్జీ, అసలు తొక్కిసలాట, దాని నుంచి ఏం గుణపాఠం నేర్చుకున్నారు అంటే దీన్ని ఎంజాయ్ చేస్తున్నారా?
Pre release event.
ఈ థియేటర్కి వెళ్ళడం ఒక తప్పు అయితే మీరేంటి అసలు అక్కడెక్కడ హోటల్ నుంచి కొంచెం ప్రొసెషన్ బిగిన్ చేయడం, ఓపెన్ టాప్లో అభివాదాలు చేసుకుంటూ లోపలికి వెళ్ళడం, దాన్ని క్రియేట్ చేసినట్టుగా ఉంది. తొక్కిసలాటను వీళ్ళే రద్దీ పెంచి క్రియేట్ చేసి మరి ఆ నిండు ప్రాణం బలైంది. తెచ్చివ్వగలరా ఆ తల్లిని ఆ బిడ్డలకి? ఇంకో నిండు ప్రాణం కొట్టుమిట్టాడుతోంది హాస్పిటల్లో. ఇది డబ్బులు ఇచ్చో వైద్యం చేయించో వదులుచుకునే వ్యవహారం కాదు కదా. ఇవాళ ఏంటి ఆయన పోలీసు అరెస్ట్ చేశారు. ఇప్పుడు నిన్న ఢిల్లీలో ఏదో సక్సెస్ మీటు దాని నుంచి వచ్చినట్టున్నాడు. అంటే సక్సెస్ మీట్లకు వెళ్ళే తీరికలు వీళ్ళకు ఉన్నాయి కానీ చేసే ఇది ఉంది కానీ ఈ కుటుంబాన్ని వెళ్ళి పలకరించటం, పరామర్శించటం, నిలబడటం లేదా?
అంతేకాకుండా మీరు అన్నట్టు అసలు ఈయన అక్కడ హోటల్ దగ్గర నుంచి వచ్చేటప్పుడు ఏదైతే అక్కడ ఉన్నటువంటి జరిగినటువంటి స్టాంపేడ్కి సంబంధించి అంతమంది పెద్ద ఎత్తున అక్కడికి క్రౌడ్ గ్యాదర్ అవ్వడం కూడా జగన్ ఏదైతే గనక అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అతని అభిమాన సంఘాల పేరుతో వాట్సాప్ గ్రూపులు ఉంటాయో అందులో పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రావాలి అని ముందే ఫార్వర్డ్ మెసేజ్లు చేయడం వల్లే వాళ్ళు అక్కడికి వచ్చారు అని. ఎందుకంటే థియేటర్ కెపాసిటీ 800 నుంచి 1000 వరకే ఉంటుంది మహా ఉంటే, కానీ అక్కడికి అన్ని వేల మంది వచ్చారు అంటే ముందుగానే వీళ్ళు వాళ్ళందరినీ అక్కడికి రావాలని పిలుపునిచ్చారు. మరి దానివల్ల ఈ తొక్కిసలాట జరిగింది.
పిలుపునివ్వడమే కాదు, నువ్వు అసలు ఓపెన్ టాప్ జీప్లో వాళ్ళందరినీ అభివాదం చేసుకుంటూ వెళ్ళడం. ఇప్పుడు అంతకుముందు allu arjun అదే చూసాం మనం, నంద్యాల ఇన్సిడెంట్, ఈసీ కేసు పెట్టింది దానిపైన ఎలక్షన్ కమిషన్. వాళ్ళ ఫ్రెండ్ ఎవరో శిల్ప రవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, వాళ్ళు ఏదో బ్రేక్ఫాస్ట్ పిలిచారని, లేకపోతే అక్కడేదో అతనేదో రాజకీయ లాభం కోసం నిన్ను పిలుస్తాడు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దీనికి ఏంటి సంబంధం? allu arjun వైసీపీలో చేరాడా, లేకపోతే ఎందుకు జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, ఈ లక్ష్మీపార్వతి, శిల్ప రవి అతన్నేదో ఓన్ చేసుకోవాలని చూస్తున్నారు? అంబటి రాంబాబు మొన్న కూడా విమర్శలు మనం చూసాం. ఏంటి ఇక్కడ మీరు షోలు పర్మిషన్ ఇవ్వట్లేదు, లేకపోతే pawan kalyan ఏదో కావాలని ఇప్పించనట్టు ఇచ్చారు. యాక్చువల్గా టికెట్లు పెంచుకోవటానికి ఇచ్చారు, బెనిఫిట్ షోలకు ఇచ్చారు. అటు తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పుష్ప 2కి ఇచ్చింది కదా. 1000 కోట్లు ఇవాళ వీళ్ళకి వచ్చాయంటే డబ్బులేనా వీళ్ళకి? ప్రాణాలు అవసరం లేదా? అసలు మైత్రి మూవీ మేకర్స్ ఆ సినిమా ప్రొడ్యూసర్లు వాళ్ళేంటి? ఫిలిం డైరెక్టర్ సుకుమార్ బాధ్యత లేదా? ఎవరన్నా వీళ్ళల్లో వెళ్ళి హాస్పిటల్లో ఆ బిడ్డను చూసారా? ఆ తల్లి లేకపోతే అతను ఆ భాస్కర్ రేవతి భర్త పరామర్శించారా? అరవింద్ టోటల్గా పిఆర్ ఫెయిల్యూర్ కనపడుతోంది.
ఇప్పుడు వీళ్ళకి మేనేజర్లు ఉంటారు కదా, ఈ ఆఫీసు సెలబ్రిటీయే కదా హీరో అంటే. ఇప్పుడు కనీసం అల్లు అరవింద్ వెళ్ళడము, శిరీష్ వాళ్ళిద్దరు ఇవాళ వచ్చారు, ఏది పోలీస్ స్టేషన్కి వచ్చారు, లేకపోతే హాస్పిటల్కి వచ్చారు, ఇప్పుడు కోర్టుకు వచ్చారు. ఇప్పుడు ఇట్లా మరి అర్జున్ని ఫాలో అయిన వీళ్ళు అంటే అల్లు అర్జున్ హాస్పిటల్కి వచ్చి అంటే అక్కడ తొక్కిసలాట మళ్ళీ జరుగుద్దేమో, అతను రాలేదు అనుకోవచ్చు. అరవింద్ వెళ్ళొచ్చు కదా, శిరీష్ వెళ్ళొచ్చు కదా, ప్రొడ్యూసర్లు ఎందుకు వెళ్ళలేదు, సుకుమార్ ఎందుకు వెళ్ళలేదు, వీళ్ళకి బాధ్యత లేదా?
ఈ రోజున అదే రేవతి గారి భర్తని తీసుకొచ్చి నేను ఆ కేసు వెనక్కి తీసుకుంటాను, ఆయన విడిచిపెట్టండి, ఆయన మీద పెట్టిన కేసు వెనక్కి తీసుకుంటాను అని ఆయనతోటి స్టేట్మెంట్లు ఇప్పిస్తున్నారు మీడియా ముందు.
ఇప్పుడు అది కేసు కాదు, ఇక్కడ చూడాల్సింది ప్రాణం. ఇప్పుడు ఏది పోయిన ప్రాణం ఎవరు తీసుకురాలేరు. ఇప్పుడు ఆ పసిబిడ్డల పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఇతనేం చిన్నపిల్లాడు కదా, ఇతనికి 40 ఏళ్ళు ఉంటాయి, ఇతను మరి ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఈ బిడ్డల వయసే కదా వాళ్ళది కూడా దగ్గర దగ్గర. నీ అభిమాని కావడమే ఆ కుటుంబం చేసిన నేరమా పాపమా? అసలు ఇప్పుడు వీళ్ళేంటి, వీళ్ళు ఇందులో మళ్ళా నువ్వు శవాల మీద పేలాలనుకోవటం, ఈ రాజకీయ లాభాలు పొందాలనుకోవటం, ఇక్కడ రాజకీయానికి అసలు స్కోప్ ఎక్కడుంది? ఇప్పుడు ఇందులో చంద్రబాబు ఏంటి, రేవంత్ రెడ్డికి ఏం సంబంధం? ఆయన కాంగ్రెస్ పార్టీ, ఈయన తెలుగుదేశం పార్టీ, ఈయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఆయన ఆ రాష్ట్రానికి ముఖ్యమంత్రి. ఇది సినిమా. ఇప్పుడు గతంలో కూడా మనం చూసాం, సల్మాన్ ఖాన్ లేకపోతే సంజయ్ దత్ వాళ్ళు జైలుకి వెళ్ళారు. వాళ్ళు పెద్ద పెద్ద హీరోలు, వీళ్ళకన్నా పెద్ద హీరోలు వాళ్ళు బాలీవుడ్. కాకపోతే అదేదో హంటింగ్, ఏంది జింకల వేటలో ఒకడు వెళ్ళినట్టున్నాడు, అక్రమాయుధాల్లో ఒకడు వెళ్ళినట్టున్నాడు, హిట్ అండ్ రన్ కేసు కూడా ఉన్నట్టుంది. స్వయం కృతాపరాధం ఇది, ఏది చేతులారా చేసుకున్నదన్నమాట. శని పట్టినట్టుంది ఎవరికి. ఒక రకంగా చెప్పాలంటే అల్లు కుటుంబం, అల్లు అర్జున్. ఇప్పుడు చిరంజీవి వెళ్ళాడు వాళ్ళ ఇంటికి వాళ్ళ భార్యతో కలిసి, నాగబాబు కూడా. దీనిలో పెట్టుకుని నీకు మెగా ఫ్యామిలీలో చిచ్చు తేవాలను, చిరంజీవికిను pawan kalyan చిరంజీవి బ్రదర్స్కిను అల్లు అరవింద్కి మధ్య తేడాలు తేవాలను, ఈ చలి కాచుకోవటమా అంటే ఈ కుంపటి రాజేయటం ఏంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పనులు? ఇది రాజకీయం మాట్లాడే సమయం కాదు. చేతనైతే మీరు సహాయం చేయండి, ఆ కుటుంబానికి అండగా నిలబడండి.
Okay, thank you.
నమస్తే.